ఇప్పటి వరకు సేకరించిన తెలుగు మాధ్వులు intiperlu, gotralu. అప్కరి భారద్వాజ gotram, ఉప్పలూరి గౌతమ gotram, కొట్టి గౌతమ gotram, కొడగంటి గౌతమ gotram, కొడుగని గౌతమ gotram, కోతి గౌతమ gotram, కదిరి విశ్వామిత్ర gotram, కరణం బదరాయణ gotram, కరణం భారద్వాజ gotram, కరణం విశ్వామిత్ర gotram, కల్లేపల్లి భారద్వాజ gotram, కొల్లాపూర్ భారద్వాజ gotram, కోసూరు ఆత్రేయ gotram, కుచూర్ కౌండిన్య gotram, కుచులకంటి మౌన భార్గవ gotram, చత్తి ఆత్రేయ gotram, చెన్నం శెట్టి కాశ్యప gotram, జీడిగుంట్ల కాశ్యప gotram, జనక్ భారద్వాజ gotram, జమ్మి ఉపమన్యవ ఔపమన్యవ gotram, జోషి కాశ్యప gotram, తాటికొల కౌశిక gotram, దుల్లూర్ శాండిల్య gotram, ధూమల్రావు భారద్వాజ gotram, నరహరి శాండిల్య gotram, పంచదార శ్రీవత్స gotram, పీలుఖన వశిష్ఠ gotram, పురాణం భారద్వాజ gotram, బచ్చు భారద్వాజ gotram, బీరకాయల హరిత gotram, భువనగిరి భారద్వాజ gotram, మఠం ఆత్రేయ gotram, మనూరు భారద్వాజ gotram, మనరి వశిష్ఠ gotram, రాచూరి కాశ్యప gotram, రుద్రవరం భారద్వాజ gotram, లంక కాశ్యప gotram, విజపురపు ఆత్రేయ gotram, వైద్య శ్రీవత్స gotram, వెదురుమూడి కాశ్యప gotram, వరికుప్పల తెలుసుకోవాలి gotram, వరదరాజుల కౌశిక gotram, వరల్వార్ హరిత gotram, సగరం కాశ్యప gotram, హుండి కౌండిన్య gotram, హుండి వశిష్ఠ gotram.